సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు ఏ విధమైనటువంటి మర్యాదని గౌరవాన్ని ఇస్తున్నారు మహిళలకి? మహిళల్ని మభ్యపెట్టి మోసం చేసి అనేక పథకాలు ఇస్తామని చెప్పి మహిళల పేరిట ఇస్తానని చెప్పి అమ్మఒడి కానివ్వండి, ఏ పథకమైనా సరే నేను ఇస్తాను, ఫ్రీ బస్ ఇస్తాను, పదిహేను వందలు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ఇంట్లో ఉన్న మహిళలందరికీ ఇస్తానని చెప్పి చెప్పారు. మరి ఈ రీతిన ఇంతమందికి ఇస్తాను, ఇంత మహిళలకి ఇంతటి మోసపూరితమైన మాటలు చెప్పి ఓట్లు వేయించుకొని ఏరు దాటాక తెప్ప తెగలేసే రీతిన గెలిచిన తర్వాత పట్టించుకోవడమే మానేశారు. అదేమంటే ఫ్రీ బస్ ఇస్తా ఫ్రీ బస్ ఇచ్చేసాను అన్నారు. వాళ్ళు ఫ్రీ బస్ ఎక్కితే గగ్గోలు పెడతా ఉన్నారు, ఫ్రీ బస్కి బస్సుల మీద రాస్తా ఉన్నారు, ఇది మహిళలకి చెందదు, దీంట్లో స్త్రీ పథకం లేదు అని చెప్పేసని బోర్డులు పెడతా ఉన్నారు. లిమిటెడ్ బస్సులు, డొక్కు బస్సులు మహిళలకి ఇచ్చి పల్లె వెలుగు బస్సుల్లో ఎప్పుడు స్టార్ట్ అవ్వాలి, ఎప్పుడు గమ్యస్థానాన్ని చేరుకోవాలి, ఇలాంటి బస్సులు, ఇలాంటి డొక్కు బస్సులు మహిళలకు ఇచ్చి మేము ఫ్రీ బస్సులు ఇచ్చాము అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇంతటి చేతకానప్పుడు ఇలాంటి పథకాలు మేము ఇవ్వలేనప్పుడు ఇస్తామని ఎందుకు హామీలు కలిగించారు? ఈ రోజున మా దగ్గర నిధులు లేవు, అన్నీ అప్పులే ఉన్నాయి, ఏమన్నా ఉంటే నా చెవిలో చెప్పండి అని మాటలు మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళకార్థానికి ఇచ్చామంటే ఇచ్చామని చెప్పేసి చెప్పి చేతులు దులుపుకుంటా ఉన్నారు. మహిళలకైతే అగ మహిళల్ని అగౌరవపరుస్తున్నారనే చెప్పాలి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు హత్యలు, అత్యాచారాలు, మానవంగా ఇన్ని జరుగుతూ ఉంటే, ఇన్ని అవమానాలు, మహిళల మీద దాడులు చేస్తూ ఉన్నారు. దుర్భా నోటికొచ్చిన దుర్భాషలు, ఒక ఉన్నతమైన హోదాలో ఉన్నవాళ్ళు, ఆఖరి హోమ్ మినిస్టర్ అవనండి, ఎమ్మెల్యేలు అవనండి, ఎంపీలు అవనివ్వండి, ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా మహిళలు దుర్భాషలాడుతూ ఉన్నారు. మీరు మహిళలకి పథకాలు ఇస్తాం చేస్తామని అంటే హాస్యాస్పదంగా ఉందనే చెప్పాలి. ఇంకోటి, జగన్మోహన్ రెడ్డి గారు అనేక పథకాలు నవరత్నాల తరపున మహిళలకు ఇళ్ల పట్టాలు ఇచ్చారు. జగనన్న తోడు కానివ్వండి, ఆరోగ్యశ్రీ కానివ్వండి, అమ్మఒడి కానివ్వండి, చేయూత కానివ్వండి, విద్యా దీవెన, వసతి దీవెన, విద్యా కానుక, ఎనిమిదవ తరగతి చదివేటువంటి పిల్లలకి ట్యాబులు, ఇలా అనేకమైన పథకాలు తీసుకొచ్చారు. అది కూడా మహిళల పేరిటే. మరి మీరేం చేశారు? మహిళలకి మీరేం చెప్పారు, ఏం చేస్తున్నారని మేము ఈరోజు నిలదీస్తూ ఉన్నాం.